నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. గత వైసీపీ హయాంలో ఐదు సంవత్సరాలు వైసీపీ నేతలు ఏ విధంగా రెచ్చిపోయారో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలకి బాగా అర్థమవుతుంది. మరి ముఖ్యంగా చూసుకుంటే vallabhaneni vamsi ఐదు సంవత్సరాల్లో ఏం మాట్లాడాడు, ఏ విధంగా కబ్జాలు చేశారు, ఏ విధంగా దాడులు చేశారు, అలాగే kodali nani. సో ఇప్పుడు చూసుకుంటే వాళ్ళ అందరూ కూడా వైసీపీ నేతలు అందరూ కూడా ఎంత అసభ్యకర పదజాలంతో మాట్లాడారనేది ప్రజలకి స్పష్టంగా ఇప్పుడు అర్థమవుతుంది. సో ముఖ్యంగా చూసుకుంటే ఇక vallabhaneni vamsi ఐదు సంవత్సరాలు ఏ విధంగా ఉన్నాడు, ఇప్పుడు అధికారం కోల్పోయిన తర్వాత జైల్లో ఉన్నాక ఆయన పరిస్థితి ఎలా ఉందో ప్రజలు కూడా చూస్తున్నారు. అంటే అధికారంలో ఉన్నప్పుడు ఏ విధంగా రెచ్చిపోయారు, ఇప్పుడు ఎలా ఉన్నారు అనేది ప్రజలు ముఖ్యంగా చూస్తూనే ఉన్నారు. తర్వాత ఇంకా అధికారం కోల్పోయిన తర్వాత kodali nani ఎక్కడున్నారో, పరారీలో ఉన్నారు, జంప్ అయ్యి ఇప్పటికీ ప్రజలకి అర్థం కాకుండా ఉన్నారు. ఇక తర్వాత ఇంకా ఆ పార్టీ పరిస్థితి ఏంది, ఇక పార్టీ ఉంటుందా ఉండదా తెలుసుకోబోతుంది. స్టూడియోలో ఉన్నారు పొలిటికల్ అనలిస్టు శ్రీలీల గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే అమ్మా.
మేడం, గత ఐదు సంవత్సరాల్లో ఏ విధంగా రెచ్చిపోయి ఉన్నారో, ఇప్పుడు vallabhaneni vamsi కావచ్చు, kodali nani కావచ్చు, sajjala ramakrishna reddy కావచ్చు, peddireddy ramachandra కావచ్చు, వీళ్ళందరూ ముఖ్యంగా చూసుకుంటే vallabhaneni vamsi ఏ విధంగా మాట్లాడాడో అంటే టీడీపీ వాళ్ళ మీద, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి మీద కావచ్చు, భువనేశ్వరి మేడం మీద కావచ్చు, nara lokesh గారి మీద కావచ్చు, ఏ విధంగా మాట్లాడారో అనేది ఇప్పుడు గత ఐదు సంవత్సరాలది ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి ఆయన వీడియోలు ఇప్పుడు. సో దీని మీద మీ స్పందన ఏంటి మేడం?
నిజంగా వీళ్ళు రెండు వేల పంతొమ్మిది ఎప్పుడైతే వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలోకి వచ్చిందో ఆ రోజున టీవీలు చూస్తున్నప్పుడు అందరికీ కొంతమంది అసలు టీవీ ఛానల్సే ఇంకా తీసేశారు, అసలు టీవీలే చూడకుండా వదిలేశారు. కొంతమంది న్యూస్ పేపర్ తెప్పించుకోవటం మానేశారు. అంటే ఎలా ఉందంటే అప్పుడు వాళ్ళ రాక్షస క్రీడ ఆ రోజున జరిగిన విషయాలకు అసలు టీడీపీ గత అప్పుడు పద్ ఐదు సంవత్సరాలు రెండు వేల పద్నాలుగు నుంచి అధికారంలో ఉన్నప్పుడు మరి చూడలేక వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలోకి వస్తే ఒకవేళ టీవీలు ఛానల్స్ ఇవన్నీ కూడా మనం ఏదైతే కేబుల్ నెట్వర్క్ ఉండిద్ది అది మానేశారా లేకపోతే న్యూస్ పేపర్లు మానేశారంటే కాదు. రెండు వేల పంతొమ్మిది ఎప్పుడైతే వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలోకి వచ్చిందని చెప్పేసి ఆ నెంబర్లు డిజిట్స్ మారుతా ఉన్నాయో అక్కడ ఆ రోజున కౌంటింగ్ జరిగే రోజున ఓట్ల లెక్కింపు రోజు ఆ రోజున వెంటనే అసలు పూర్తి సమాచారం అంటే ఇంకా వీళ్ళు గెలుపు సాధించారు అనేది తెలుసుకునే లోపుగానే ఒక్కొక్క గ్రామాల్లో కానీ లేకపోతే కొన్ని చోట్ల ఎక్కడైనా రాష్ట్రంలో ఏ విధంగా రెచ్చిపోయారు వైసీపీ మూక. సైకిల్ని వాళ్ళ బైకులు కట్టేసుకుని ఈడ్చుకెళ్ళటం. టీడీపీ గవర్నమెంట్ అధికారంలో ఉన్నప్పుడు అక్కడ అక్కడక్కడ సిమెంట్ బెంచీలు వేశారు విశ్రాంతి కోసం. ఓల్డ్ ఏజ్ వాళ్ళు కూర్చోవచ్చు, ఎవరైనా సరే కూర్చోవచ్చు అని చెప్పి ఏర్పాట్లు చేశారు. వాటన్నింటినీ ధ్వంసం చేయటం, విగ్రహాలు ఎన్టీ రామారావు గారి విగ్రహాలు ధ్వంసం చేయటం. అదేవిధంగా టీడీపీ ఎవరైతే అప్పుడు బాగా టీడీపీ దీని మీద ఎక్కువగా పోరాడి మరి టీడీపీ కోసం పనిచేసిన వాళ్ళు ఉన్నారో వాళ్ళందరి మీద దాడి చేయటం అక్కడి నుంచి స్టార్ట్ అయింది వాళ్ళ రాక్షసత్వం. వాళ్ళ ఏదైతే రాక్షస క్రీడ ఉందో ఆ రోజున చూసాం. ఇంత ఘోరాతి ఘోరంగా ఉంటుందా అంటే గతంలో అంటే ఎప్పుడు కూడా వాళ్ళ కొత్త అనమాట రాజకీయంలోకి రావటం. మరి ప్రజల పరిపాలన ఎలా చేయాలంటే చూసాం రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఏం చేశారు, వాళ్ళ మాటలు, వాళ్ళ భాష, వాళ్ళ పద్ధతి, వాళ్ళ బాడీ లాంగ్వేజ్ ఎలా ఉంది అంటే విర్రవీగిపోయారు అధికారంలో ఉన్నప్పుడు. అధికార గర్వం కాదు, అది అధికార మదం అనొచ్చు అని ఈ రోజున ప్రజలు ప్రతి ఒక్కరూ మాట్లాడుకుంటున్న విషయం. అధికారం గర్వం దర్పణం ప్రదర్శించడం అది వేరు, వీళ్ళ దర్పం వేరేగా ఉందని అనుకుంటారు. కానీ మదం ఎక్కితే ఎలా ఉండిద్దంటే ఈ రోజున మనం చూస్తున్నాం, kodali nani ఏం మాట్లాడాడు, vallabhaneni vamsi ఏం మాట్లాడాడు, అదేవిధంగా ఎవరైతే Vijayasai Reddy మరి రెండు వేల ఇరవై తొమ్మిదిలో గెలిస్తే నువ్వు బతికుంటే అని మాట్లాడిన ఆ వ్యక్తి నిజంగా ఈ రోజున ఆ పార్టీనే అదేవిధంగా రాజ్యసభ సభ్యత్వాన్ని వదిలి వెళ్ళిపోయిన విషయం అందరం చూసాం. మరి ఏ విధంగా వీళ్ళ మాట తీరు, వీళ్ళు ఏ విధంగా ప్రవర్తించిన విధానం, ఇవన్నీ చూస్తూ ఉంటే ఇంత రాక్షసంగా ఉంటారా, అసలు మానవత్వం అనేది ఉందా వీళ్ళకి, ఇంత భయంకరమైన పదాలను ఉపయోగిస్తారా, ఇంత దిగజారిపోయి మాట్లాడతారా? ఆ రోజున ప్రజాప్రతినిధులుగా ఉన్న వీళ్ళంతా చేసింది ఏంటి? మరి ప్రజలకు మంచి చెప్పాలి, మంచి అనిపించుకోవాలి, మనం కూడా గౌరవంగా ఇతరులకి ఇచ్చి గౌరవాన్ని ఇచ్చి పుచ్చుకోవాలనే విషయాన్ని మర్చిపోయి మరి అధికారంలోకి రాగానే వీళ్ళు మదపు టేనుగుల్లాగా అంతకంటే దారుణంగా ప్రవర్తించిన తీరు ప్రతి ఒక్కరికి కూడా, ప్రతి ఒక్కరికి స్త్రీలు లేదు, చిన్నపిల్లలు లేదు. ఇప్పుడు చూసాం ఎవరైతే మొన్న ఇప్పుడు జైల్లో ఉన్న వ్యక్తి నందిగామ సురేష్తో పాటు బోరుగడ్డ అనిల్, మరి బోరుగడ్డ అనిల్ అనే వ్యక్తి ఏం మాట్లాడాడు? జగన్ అన్న చెప్తే చాలు గోడకున్న వంకికున్న చొక్కా వేసుకున్నంత టైంలో ఒక్కొక్కరిని చంపేస్తానని. మరి గౌరవ స్పీకర్ హోదాలో ఉన్న తమ్మినేని సీతారాం ఏం మాట్లాడాడు? చంద్రబాబు వెనకాల ఆ బ్లాక్ కమాండర్స్ తీసేస్తే హాఫ్ అన్ అవర్లో ఫినిష్ అని అన్నాడు. ఇవే మీరు మాట్లాడేది ప్రజాప్రతినిధులుగా ఉన్నప్పుడు? గౌరవ స్పీకర్ హోదాలో ఉండి మీరు ఇదే మాట్లాడేది, ఇదేనా ప్రజలకు మీరు చెప్పేది? మరి ముఖ్యమంత్రి గారే స్వయంగా ఆర్డర్ వేస్తే చాలు లేపేస్తానని చెప్పి బోరుగడ్డ అనిల్ అన్న మాటలకు ఏ విధంగా ఉండాలి? మరి ప్రజల్లోకి ఏ విధంగా చూశారు? వీళ్ళు రౌడీలు, మనం రౌడీలకి రాజ్యాధికారం ఇచ్చాము, ఈ రోజున మనం ఏడుస్తున్నాము అనేది ప్రజలకు అర్థమైంది. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఒక భయంకరమైన రాక్షస క్రీడ జరిగింది. దాని అందటికి కూడా ఎవరు బలయ్యారంటే ప్రజలు. మరి ప్రజల్లో ప్రజాస్వామ్యం క్షీణించిపోతూ మరి వీళ్ళ రాక్షసత్వం ఎలా పెరిగిపోయిందనేది మనం చూసిన తర్వాత ప్రజలందరూ కూడా నిజంగా ఒక రాక్షసుడి బాధలు తట్టుకోలేక శ్రీ మహావిష్ణువు కోసం వేడుకున్నట్లుగా వీళ్ళందరూ కూడా కూటమి ప్రభుత్వం కోసం ఎంతో తపస్సు చేసినట్లు చేసి ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు బయటకు వచ్చి దేశ విదేశాల నుంచి ప్రపంచవ్యాప్తంగా ఉన్న వాళ్ళంతా ట్రైన్లో, ఫ్లైట్లో ఎలా అంటే అలాగ అసలు ట్రైన్స్ చూసాం మనం.
అంటే ప్రతి ఒక్కరు కూడా చలించిపోయారు. ఎన్ని విధాలుగా ఎన్ని విధాలుగా ఒకటా రెండా ఒకటా రెండా చూసుకుంటూ పోతే ఆ రోజున ప్రతి ఒక్కరూ చిన్న పిల్లల దగ్గర నుంచి మద్యం, మరి అదేవిధంగా ఏదైతే మనం చూసాం మత్తు పదార్థాలు, గంజాయి, మొన్న ఎన్ని టన్నులు వచ్చింది కాకినాడ పోర్టు, వైజాగ్ పోర్టు,
perni nani రేషన్ బియ్యంలో ఎంత మాఫియా, ఎంత మాఫియా.
మరి రేషన్ బియ్యం. అవును, అసలు అతనిదైతే మరీ దారుణం. అది పేదవాళ్ళకి తక్కువ రేటుకి ఇచ్చే బియ్యం. మరి ఆ బియ్యంలో కూడా వీళ్ళు వాళ్ళ గోడంలో నిల్వ చేయటం, దాన్ని ఎలా వెళ్ళిపోయిందో అనేది కూడా చూసుకోకుండా మరి ఎలా వెళ్ళిందో కూడా నాకు తెలియదు, ఆ బియ్యం మాయమైపోయినాయి, పందికొక్కులు తిన్నాయి అన్నాడు. మరి అదేవిధంగా చూసుకుంటే ఆ రోజున అక్కడున్న ఇంకొక వ్యక్తి చంద్రశేఖర్, మరి ఆయన కూడా అలానే మాట్లాడాడు. ఇవన్నీ చూసుకుంటా ఉంటే ప్రజలందరికీ కూడా ఇంకా మా జీవితాలు ఇంతటితో పరిసమాప్తం అయిపోతున్నాయి, వీళ్ళు కూడా అలానే చేశారు, మేము ఇంకా ఐదు సంవత్సరాలతో కాదు ఇరవై ఐదు సంవత్సరాలు మా పరిపాలనే జరుగుతుంది, జగనన్నకి తిరుగులేదు, మా ఫ్యానుకి ఎదురులేదు అనుకుంటా వెర్రవీగారు. మరి పెరుగుట విరుగుట కొరకే అన్నట్లుగా అంత రాక్షసత్వంగా ఉన్న వాళ్ళకి ప్రజలందరూ కలిసి చరమగీతం పాడారు. కానీ ఈ రోజున చూసాం kodali nani మా నలుగురిలో ఎవరినైనా టచ్ చేసి చూడండి అని అన్నాడు. మరి వల్లభనేని వంశీని టచ్ చేస్తే మరి ఎక్కడికి వెళ్ళాడంటే నాకు హార్ట్ స్ట్రోక్ వచ్చింది, మరి నేను ఎక్కడికి కూడా బయటకు రాలేని పరిస్థితి, మరి రాజకీయాలకు కూడా దూరంగా ఉన్నానట్లు మాట్లాడాడు. గతంలో ఒక మాట మాట్లాడాడు kodali nani, అంటే అతనికి హార్ట్ ప్రాబ్లం ఉంది కాబట్టి ఇప్పుడు ప్రజల్లో వినిపిస్తున్న మాట ఏంటంటే, గతంలో మరి వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మరి కూటమి ప్రభుత్వం ఏదైతే టీడీపీ వాళ్ళ మీద దాళ్ళు, మరి Janasena వాళ్ళ మీద దాళ్ళు జరుగుతున్నప్పుడు మరి కొంతమందిని అరెస్ట్ చేయటానికి మరి ఈ విధంగా డ్రామాలు ఆడుతున్నారు, వాళ్ళు పోలీస్ స్టేషన్కి రాకుండా గుండెలు నొప్పి అంటున్నారు, ఇంకా చాలా చాలా మాటలు మాట్లాడాడు. అంత భయంకరమైన వర్డ్స్ యూస్ చేసే వ్యక్తి బూతుల నాని. kodali nani అంటే ఎవరికి తెలియదు, బూతుల నాని అంటే అందరికి తెలుస్తుంది. మరి అట్లాంటి వ్యక్తి ఈ రోజున తనకొచ్చిందేంటి? మరి అలాంటిదేనా? టచ్ చేసి చూడండి అంటే టచ్ చేస్తారని భయపడి గుండె జబ్బుతో పారిపోయాడా? మరి లబ్డబ్ అని కొట్టుకోవాల్సిన గుండె రెడ్ బుక్ అని కొట్టుకుంటుంది kodali nani అని చెప్పి గతంలో మనం విన్నాం. మరి ఈ రోజున vallabhaneni vamsi పరిస్థితి, ఎన్ని మాటలు ఎన్ని మాటలు ఎంత నీచంగా మాట్లాడాడు. మరి ఇప్పుడున్న యువ నాయకుడు nara lokesh గారిని ఈ రోజున ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం అధికారంలో రావటానికి ఎవరైతే nara lokesh గారు మూడు వేల నూట యాభై కిలోమీటర్ల పైగానే మూడు వేల మూడు వందల కిలోమీటర్ల పైగానే ఆయన పాదయాత్ర చేసి మరి అదేవిధంగా రాష్ట్ర ప్రజల మనస్సును గెలుచుకొని ఆయన కూటమి ప్రభుత్వాన్ని అధికారంలో తీసుకురావడానికి యువగళం పాదయాత్ర ఎంతో దోహదపడింది. మరి అలాంటి వ్యక్తిని మాట్లాడిన vallabhaneni vamsi ఏ విధంగా ఈ రోజున జైలు గోడల్లో మగ్గిపోతున్నాడు. మరి అందంగా ఉన్నాడని చెప్పేసి ఆయన అరెస్ట్ చేసి సొంత సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి ఎదుగుతుంటే చూడలేక కూటమి ప్రభుత్వం ఈ విధంగా చేసిందని మాట్లాడిన జగన్మోహన్ రెడ్డి గారు మరి ఏ విధంగా ఆ విధంగా మాట్లాడటానికి కారణం ఏంటంటే ఈ రోజున ఆయన మాట్లాడిన మాటల వల్లే ఇంకా కూడా పాపం ఎవరైతే వల్లభనేని వంశీకి దిష్టి తగిలింది, అందగాడు అందగాడని పదే పదే మాట్లాడాడు జగన్మోహన్ రెడ్డి. మరి ఆయన దిష్టి తగలటం వల్లే ఈ రోజున ఆ విధంగా మనిషి కృంగి కుషించిపోతున్నాడు అని చెప్పి వినిపిస్తున్న మాటలు. ఇవన్నీ చూస్తూ ఉంటే ఎప్పుడైనా సరే చేసిన పాపం పండితే ఇలానే ఉండిద్ది. పాపం పండిందంటే ఎవ్వరూ కూడా దాన్ని ఆపలేరు. కర్మ సిద్ధాంతం అనేది ఒకటి ఉంటుంది. ఆ కర్మ సిద్ధాంతం నుండి ఎవ్వరూ కూడా తప్పించుకోలేరు. మరి దానిలో దాని వలలో చిక్కుకున్న ఈ రోజున vallabhaneni vamsi, kodali nani మరి చూస్తూ ఉన్నాం. ఇంకా వీళ్ళంతా కూడా మరి చూస్తే మిథున్ రెడ్డి, peddireddy ramachandra reddy, ఇంకో వైపు చూస్తే kodali nani కాకుండా మరి అదేవిధంగా రజని, రోజా, మరి శ్యామల, ఎంతమంది perni nani దగ్గర నుంచి వీళ్ళందరూ కూడా ఏ విధంగా వెర్రవీగారు. మరి ఇటు చూస్తే sajjala ramakrishna reddy, భార్గవరెడ్డి, సుబ్బారెడ్డి, వైవి సుబ్బారెడ్డి, మరి వాళ్ళ కొడుకు విక్రాంత్ రెడ్డి, అక్కడ చూస్తే Vijayasai Reddy, వాళ్ళ అల్లుడు శరత్ చంద్రారెడ్డి. ఇంతమందిని జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా సర్వనాశనం చేయటానికి ఈయన ఎన్ని రకాలుగా వాళ్ళని ఉపయోగించుకున్నాడు. ఒకటా రెండా ఈ రోజున మరి అందరూ కూడా తన సామాజిక వర్గాన్ని తనేం న్యాయం చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు? ఏ విధంగా వాళ్ళని ఈ రోజున కేసుల్లో ఇరుక్కుపోయి ఇంకా బయటకు వచ్చే పరిస్థితి కూడా లేదు. అంత ఘోరాతి ఘోరంగా వాళ్ళు గన్ను గురిపెట్టి మరీ బెదిరింపులకు పాల్పడ్డారు, మద్యం మాఫియా నడిపించారు. ఇట్లాంటివన్నీ కూడా ఈ రోజున బయటకు వస్తుంటే ఒక్కొక్కటిగా అందరూ కూడా దిగ్భ్రాంతికి లోనయ్యే పరిస్థితిలో ఉంది ఆంధ్రప్రదేశ్ ఎవరైతే ప్రజలు ఉన్నారో వాళ్ళ పరిస్థితి.
మేడం, ఇప్పుడు మరి వైసీపీ పరిస్థితి ఏంటి? మరి అందరూ అరెస్ట్ అవుతున్నారు, అరెస్ట్ మీద అరెస్టులు జరుగుతూనే ఉన్నాయి. లిక్కర్ స్కామ్కి సంబంధించి జగన్ కూడా అరెస్ట్ కాబోతున్నాడు మనకు వస్తున్న వార్త అది. ఇక తర్వాత ఆ పార్టీకి సంబంధించిన పరిస్థితి ఎలా ఉండబోతుంది అంటే ఏం చెప్తారు?
ఇక్కడ పార్టీ ఏదైతే ఉందో వైఎస్ఆర్సీపీ పార్టీ ఖచ్చితంగా పార్టీ క్లోజ్ అనేది ప్రజల్లో వినిపిస్తున్న మాట. మరి కొంతమంది అంటున్నారు, మరి గతంలో భారతీ రెడ్డి వాళ్ళ ఎవరైతే భారతీ రెడ్డి కానివ్వండి, అదేవిధంగా షర్మిలారెడ్డి కానివ్వండి, లేకపోతే వాళ్ళ తల్లి వైఎస్ విజయలక్ష్మి, వీళ్ళందరూ కూడా బయటకు వచ్చేసి జగన్ కోసం పోరాడారు. రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ అప్పుడు వాళ్ళ కుటుంబానికి అన్యాయం జరిగింది అని పదహారు నెలలు జైల్లో ఉండాలని రకరకాల కారణాలతోటి ఒక్క ఛాన్స్ అని ప్రజల్లోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి అప్పటికందరికి కూడా సానుభూతి ఉంది, ఈయన ఇంత రాక్షసుడు అనేది తెలియలేదు. తర్వాత అర్థమైపోయింది. అర్థమైపోయిన తర్వాత ఇప్పుడేం జరుగుతుందంటే మరి ఆ పార్టీ పరిస్థితి ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అయితే మరి అదే విధంగా వాళ్ళ భార్య ఉండి నడిపిస్తుందా పార్టీని? రోజున తల్లి చెల్లి దగ్గర లేరు, మరి ఒకరి మీద ఒకరు కేసులు వేసుకుని వాళ్ళంతా దూరంగా వెళ్ళిపోయిన పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి గారికి ఏమో తల్లి మీద చెల్లి మీద నా మనసు విరిగిపోయింది, ప్రేమ చచ్చిపోయింది అన్న మాటలు మనం చాలాసార్లు మీడియా ముఖంగా విన్నాం. మరి అట్లాంటి పరిస్థితిలో మరి భారతీ రెడ్డి గారు పార్టీని నడిపిస్తారంటే ఖచ్చితంగా ఆవిడ కూడా నడిపించే పరిస్థితి లేదు. పరోక్షంగా ఆవిడ పేరు కూడా వినిపిస్తుంది ఇప్పుడు.
చూసాం, ఎవరైతే బాలాజీ గోవిందప్ప ఉన్నాడో మరి అత్యంత ఆవిడకి దగ్గర మనిషి, అదేవిధంగా వాళ్ళ ఏదైతే అన్ని చార్టెడ్ అకౌంట్ అంతా అతనే చూస్తాడు. మరి అదేవిధంగా భారతీయ సిమెంట్కి డైరెక్టర్గా ఉన్నాడు. మరి ఇతను ఎందుకు ఇన్వాల్వ్ అయ్యాడు మద్యం కుంభకోణంలో అనేది కూడా ఈ రోజున ఒక కొసమెరుపులాగా ఉంది. మరి ఇవన్నీ చూసుకుంటా ఉంటే ఇండైరెక్ట్గా ఈవిడుంది, డైరెక్ట్గా వాళ్ళ భర్త ఉన్నాడు. మరి వాళ్ళ మరిది ఎవరైతే ఉన్నారో అటు అవినాష్ రెడ్డి, భాస్కర్ రెడ్డి అనుచరుడు హనుమంత్ రెడ్డి, ఒక్కరు కాదు ఫ్యామిలీ ఫ్యామిలీ అంతా కూడా ఊచలు లెక్క పెట్టబోతున్నారు. కాబట్టి పార్టీ కూడా క్లోజ్ చేసుకోవటమే, అదైతే సీజ్ the party అని చెప్పేసి సీజ్ the ship అన్నట్లుగా ఇది కూడా అంతేను, పార్టీని అయితే క్లోజ్ చేయటం ఖాయం అనే మాట ఈ రోజున వినిపిస్తుంది.
Thank you madam.
నమస్తే.